హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నువ్వు నా సొంతం ఎపిసోడ్ 5. లేదు అక్కడి వరకు వెళ్ళే అంత ఓపిక కూడా లేదు అనుకుంటే ఇక్కడే ఇదే కార్లో చేసుకుందాము అన్నా కూడా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఏంటి నీకు ఓకేనా? అడిగాడు యశ్వంత్ మిథున నడుము చుట్టూ చేతులు పోనిస్తూ. యశ్వంత్ మాటలకి బెల్లం కొట్టిన రాయిలా అలా ఉండిపోయింది మిథున. ఏంటి మాట మ్యూట్ అయిపోయింది? కొంప తీసి గొంతులో ఉండే వోకల్ కార్డ్స్ ఏమైనా దెబ్బతిన్నాయా ఏంటి? అడిగాడు డ్రైవింగ్ చేస్తూనే ఒంటి చేత్తో తనని లిఫ్ట్ చేసి తన ఒడిలో కూర్చోబెట్టుకొని. ఒక్కసారిగా దగ్గరికి ముడుచుకుపోయింది మిథున. మిథున అతని వడిలో కూర్చుంటూ ఉంటే ఒక మెత్తటి టెడ్డీ బేర్ తన వడిలో ఉన్న ఫీలింగ్ కలుగుతూ ఉంటే నవ్వుకుంటూ కార్ సైడ్కి ఆపి, ఏంటో ఇందాక నీ కిస్ రుచి చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇంకా లేట్ చేయకు, తట్టుకోలేను. నిన్ను కిస్ చేస్తే హాయిగా మనం ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు యశ్వంత్. నిన్ను కిస్ చేయాలా? నెవర్, నేను చచ్చినా చేయను అంది మిథున. ఎలా చేయవో నేను కూడా చూస్తా అంటూ తనని తనకి అభిముఖంగా తిప్పుకొని తన పెదాలను అందుకున్నాడు యశ్వంత్. ఎటూ కదలడానికి వీల్లేకుండా తనని బంధించి నిస్సహాయ స్థితిలో తనని ముద్దు పెట్టుకుంటూ ఉన్న అతనిని చూస్తూ ఉంటే అణువణువు అసహ్యం పెరిగిపోతుంది. తను అతనికి దగ్గరగా ఉండటం వల్ల ఆమె మెత్తటి ఎద సంపద అతని దృఢమైన ఛాతికి తగులుతూ ఉంటే లోపల ఎక్కడో దాగి ఉన్న మోహావేశం కట్టలు తెంచుకుంటూ బయటికి వస్తూ ఉంటే అతని చేతుల్లో బందీగా ఉన్న ఆమె చిట్టి నడుము బలి అవుతూ ఉంది. పై పెదవిని కింద పెదవిని మార్చి మార్చి కిస్ చేస్తూ ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉన్నాడు. అతను పెడుతున్న ముద్దుకి మిథున గుండె కొట్టుకునే వేగం తారాస్థాయికి చేరుకుంది. ఇంకొక 2 నిమిషాలు గుండె అలాగే కొట్టుకుంటే ఎక్కడ ఆగిపోతుందో అన్న తరుణంలో తనని వదిలి ఆమె వైపు చూస్తూ తన పెదాలను తుడుచుకుంటూ ఉన్నాడు. ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీసుకుంటూ ఉన్న తరుణంలో ఆమె ఎద దానికి తగ్గట్టుగా ప్రతిస్పందిస్తూ ఉండటం చూస్తూ ఉంటే ఏదో చిలిపి ఆలోచన కలిగినట్టు తను వేసుకున్న షర్ట్ బటన్స్ 2 రిమూవ్ చేసి ఆ ఎద పరువాల మీద వాలిపోయాడు. వదులు, నాకు దూరంగా జరుగు అంటూ అతని తల మీద కొడుతూ ఉంది మిథున.
అబ్బా, మొగుడితో పెళ్ళికి ముందే ఒక రొమాంటిక్ డ్రైవ్ని ఎంజాయ్ చేయాలి. అండ్ మీ ఆయనలో ఇంత స్టామినా ఉన్నందుకు నువ్వు చాలా గర్వపడాలి, అర్థమవుతుందా? అంతేగాని దూరం జరుగు, నాకు దగ్గరగా రాకు అలాంటి పదాలు వాడకూడదు బేబీ, అర్థమవుతుందా అన్నాడు యశ్వంత్ ఆమె ముంగురులు సవరిస్తూ. ఆ మాటకి యశ్వంత్ వైపు చూస్తూ, అది ఆ అమ్మాయికి కూడా ఆ అబ్బాయి అంటే ఇష్టం ఉంటే, అంతేగాని నీలాగా రాక్షస వివాహం చేసుకుంటున్నప్పుడు కాదు. అయినా నువ్వు మనిషివైతే కదా నీ గురించి నేను ఆలోచించడానికి, నువ్వు చేస్తుంది తప్పు అని నీతో వాదించడానికి. నువ్వు మనిషి రూపంలో ఉండే ఒక రాక్షసుడివి అంది మిథున కోపంగా. ఆ మాటకి యశ్వంత్ కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. ఏంటే ఊరుకుంటుంటే చాలా ఎక్కువ చేస్తున్నావు, నీకు బాగా చనువిచ్చేశాను అనుకుంటా. ఎవడైనా నా ముందు మాట్లాడడానికే భయపడతాడు, అలాంటిది నువ్వు నా ముందు ఇంత ధైర్యంగా తొడకొట్టి తిరుగుతున్నావంటే నీకు బాగా కొవ్వు పట్టి కొట్టుకుంటున్నావు. నీకు పట్టిన కొవ్వు ఎలా దించాలో నాకు బాగా తెలుసు అంటూ తనని పక్క సీట్లోకి మార్చి కార్ స్టార్ట్ చేశాడు. 120, 130 స్పీడ్లో హైవే వైపు దూసుకెళ్తూ ఉంది కార్. మలుపుల దగ్గర కూడా సడన్ సడన్గా తిప్పుతూ ఉండేసరికి మిథున భయంతో సీట్ బెల్ట్ పెట్టుకునే ప్రయత్నం చేసింది. కానీ యశ్వంత్ తనని సీట్ బెల్ట్ పెట్టుకోనివ్వకుండా నువ్వు ఇలాగే ఉండాలి అంటూ ర్యాష్గా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ప్లీజ్ నన్ను సీట్ బెల్ట్ పెట్టుకోనివ్వండి, పడిపోతానేమో అని భయంగా ఉంది అంది మిథున భయపడుతూ. నువ్వు సీట్ బెల్ట్ పెట్టుకోకూడదు, it's my order అన్నాడు యశ్వంత్ పొగరుగా. యశ్వంత్ మలుపుల దగ్గర ఎలా పడితే అలా తిప్పుతూ డ్రైవింగ్ చేస్తూ ఉంటే మిథునాలో కడుపులో తిప్పుతూ వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. ప్లీజ్ నాకు వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, కార్ ఎక్కడైనా ఆపండి అంటూ యశ్వంత్ని ప్రాధేయపడుతూ అడిగింది మిథున. నువ్విప్పుడు కారులో కానీ వామిటింగ్ చేసుకుంటే you have to remove your clothes and you should clean my car, అర్థమైందా? నువ్విప్పుడు కారులో వామిటింగ్ కానీ చేసుకుంటే నీ బట్టలు తీసి వామిటింగ్ మొత్తం క్లీన్ చేయాలి. యశ్వంత్ చెప్పిన మాటకి ఒక్క సెకండ్ ఏమీ అర్థం కాలేదు మిథునాకి. భయంతో ఊపిరి బిగపట్టుకుని అలా ఉండిపోయింది మిథున. ఒక 10 నిమిషాలకి కార్ ఒక పెద్ద ఇంద్రభవనం ముందు ఆగింది. డోర్స్ లాక్ ఓపెన్ చేయగానే వెంటనే డోర్ తీసుకుని వామిటింగ్ చేసుకుంటూ ఉంది మిథున. ఇంకోవైపు కార్ దిగాడు యశ్వంత్. అక్కడే ఉన్న యశ్వంత్ మనిషి ఒకడు ఫాస్ట్గా వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొచ్చి మిథునాకి ఇచ్చాడు.
వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని యశ్వంత్ వైపు చూసింది. పర్లేదు, తప్పించుకున్నావు, జస్ట్ మిస్ అయిపోయావు అన్నాడు యశ్వంత్ క్రూరంగా నవ్వుతూ. యశ్వంత్ వైపు అసహ్యంగా చూస్తూ, నీలాంటి వాడిని నేను నా జీవితంలో చూడలేదు, you are a psycho అంది Mithuna. Thank you baby, thank you for your lovely compliment. నా కోసం ఇంత మంచి కాంప్లిమెంట్ ఇచ్చావు కదా, సో నీకోసం నేను ఒక ఆఫర్ ఇవ్వనా? నీకు ఎలాగో నాతో పెళ్ళి ఇష్టం లేదు కాబట్టి జస్ట్ నాతో ఒక్క రాత్రి స్టే చేయి, ఇంకా జీవితంలో మళ్ళీ నీ మొహం చూడను, ఏమంటావు, ఓకేనా అడిగాడు యశ్వంత్ మిథున వైపు చూస్తూ. ఆ మాటకి యశ్వంత్ చెంప మీద లాగిపెట్టి ఒక్కటి కొట్టింది మిథున. నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? రోజు డబ్బుల కోసం నీ దగ్గరికి వచ్చే వాళ్ళలాగా కనిపిస్తున్నానా అడిగింది మిథున కోపంగా. యశ్వంత్ మిథున తనని రెండోసారి కొట్టినందుకు అతని కోపం తారాస్థాయికి చేరుకుంది. ఎర్రబడ్డ కళ్ళతో తన వైపు చూస్తూ తన రెక్క పట్టుకుని అక్కడి నుంచి లోపలికి తీసుకుని వెళ్ళాడు. మిథునాకి అతను పట్టుకున్న చెయ్యి మొత్తం నొప్పి వస్తున్నా కూడా దాన్ని అతను ఏ మాత్రం లెక్క చేయకుండా కోపంగా తనని తీసుకుని వెళ్ళి ఒక రూంలో పడేసి బయట నుంచి ఆ గదికి తాళం వేసేసి అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోయాడు యశ్వంత్. మిథున భయం భయంగా లేచి ఆ చీకట్లోనే ఒక్కొక్క అడుగు నెమ్మదిగా వేస్తూ గోడ దగ్గరికి చేరుకుంది. అక్కడి నుంచి మెల్లగా స్విచ్ బోర్డ్ కోసం తన చేతులతోనే తడుముతూ ముందుకి కదిలింది. మధ్యలో ఒక దగ్గర కుర్చీ కాలు తన కాలికి గట్టిగా తగలడంతో అమ్మా అని అరిచింది నొప్పికి. దేవుడా అనుకుంటూ ఆ నొప్పిని భరిస్తూనే తడుముకుంటూ స్విచ్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క స్విచ్ ఆన్ చేస్తూ ఉంది. ఒక 4 స్విచ్ల తర్వాత 5వ స్విచ్ వేసేసరికి లైట్ ఆన్ అయింది. ఆ తర్వాత స్విచ్కి ఫ్యాన్ కూడా ఆన్ అవ్వడంతో మెక్కుకుంటూ వచ్చి మంచం మీద కూర్చుంది. అప్పటికే తన కాలి గోరు చిట్లి రక్తం కారుతూ కనిపించడంతో కన్నీళ్లు ఆగలేదు. తన చేతి మీద ఇందాక యశ్వంత్ పట్టుకున్న చోట ఎర్రగా కమిలి అతని చేతి వేళ్ళు అచ్చులు కనిపించడంతో ఏడుస్తూ మంట పెడుతున్న చోట గాలి ఊదుకుంటూ ఉంది మిథున.
ఇక్కడ రూమ్లోకి వచ్చాక మిథున తనని కొట్టిందే గుర్తుకు రావడంతో, ఆ మిథున నన్ను కొడుతుందా? దాన్ని అంత ఈజీగా వదలకూడదు. పోనీలే ఒక్క రాత్రితో దాన్ని వదిలేద్దామనుకున్నా, కానీ ఇప్పుడు అది జీవితాంతం నన్ను తప్ప ఇంకో మగాడిని చూడకుండా చేస్తా. అది దాని తప్పు తెలుసుకునేలా చేస్తా అనుకుంటూ బార్ రూమ్లోకి వెళ్ళి అక్కడ షెల్ఫ్లో ఉన్న వోడ్కా బాటిల్ తీసుకొని తాగుతూ ఉన్నాడు. ఇంకా ఉంది. ఇంతకీ ఇప్పుడు యశ్వంత్ ఏం చేస్తాడు? మిథున ఇప్పుడు తన ఇంట్లో లేదు అని రెడ్డికి తెలుస్తుందా? యశ్వంత్ పేరెంట్స్ మిథునాని చూస్తారా? చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, అలాగే కుదిరితే ఒక 2-3 లైన్స్ కామెంట్ పెట్టేయండి. ఇక ఉంటాను.